ఇంకా నీకు రేపు అయిపోయినట్టే కారా ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమన్నా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా ఏ రాసుకో బొమ్మలు మొదలైంది మాకే కేసు అవసరం లేదు పొరుగుతా పోయింది ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురు బాధపడు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో ముగ్గురు వచ్చారు

పండు అసేని బాగా కొడుతున్నాడు నీ మేత డౌట్ వచ్చినందుకే ఇదంతా రే నువ్వే కన్ఫర్మ్ అయిందో చస్తా ఎవడో చెప్పండ్రా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్యా ఐ హేట్ దట్ సౌండ్ ఎంతో కన్ ధర్మం చేయ బాబయ్య చిల్లలేదు పోరా నోట్లేడే పర్లేదు ఏక్ మినిట్ ఏక్ మినిట్ చిన్న ప్రేర్ చేయాలి థ్యాంక్ యూ ఆగినంత అందరి నాంపే ముస్టోళ్ళ నాంపే సభి భగవాన్కి నాంపే నాకు ధర్మం చేసే శక్తిని ఈ విధవకు ప్రసాదించు తండ్రి <laughs> Bloody beggars. Come on, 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 come on,

ఆడెవడో పండుగ ఆడని చెప్పాక ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుంద్రా నాకు ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసిన అర్థమైందా అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడదు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఏంటర తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగా నీకు ఇచ్చిన బబులు చిన్న నీకు పని అప్పు చెప్తున్నా చంపాలి చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబు బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏం పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు అన్ని కూడా చంపనది నువ్వు పబ్లిక్ లో ఎక్కువసేపు ఉంటా మంచిది కాదు త్వరగా బయలుదేరు సయ్యద్ మొహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్ చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపా కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు

పాయ్ బోతముదే సలాం కర్తే పావపకర్త మారే నాలుంటి వాటి దొరికాను నేను వద్దు ఏం చేస్తావురా చంపేస్తావా ఒక కోడిని కోస్తా ఒక మనిషి గొంతుని కోస్తా కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒకటే రెండు కోళ్ళే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏ ఈ కొడి నిద్ర పోనివకండి చెండి పెట్టండి నీళ్ళే వండి నిద్రపోతే లాటిల్ తోయర క్రైమ్ ని బిజినెస్ చేసొక్కట తెరుము రే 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 కొట్టనివంటరా నన్న రేయ్ రే నిద్ర పోంద్రాన నేను రేయ్ నేను చచ్చినా కళ్ళు తెర్చేస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వను కొట్టనివను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారు అంట ట్రై జై ట్రై జై మోల్స్ ఎంకుందా నీకు నిన్నే రే బెయిల్ వస్తుంది లే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిఫాయి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోను ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రే ఆ మినిస్టర్ అర్జెంట్ గా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసే ఉంటా ప్రూఫ్ లేవనున్నాయా అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు పద్ రూపాయలు షాంపల్ వాడితే ఇలానే ఓడిపోతుంది రా జుట్టు నీ కొట్టేవంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా చంపలేదు సంతోషించు ఏ ఏ అంటే లవ్ చేస్తున్నావు అమ్మా మేము ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు చేయవా చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మాన పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టావునా ఇదిగో ఇదిగో తిను తిను ఇది తినేసి ఏంట నమస్కారం సార్ సిటీలో భిక్షకాళ్ళందరూ నా మీద కచ్చ కట్టారు సార్ ఎవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష ఏ ధర్మం చేస్తే చెయ్యి బాగా పోయిందా చెప్పన్నా ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు ఇతర బాట్ల ఇద్దరు బాట్లే నేను ఎవరు మీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సుసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఎవడవాడు పెరికాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయట నువ్వు అలిభావేమో ఇక్కడ మాకు ఇది ఇది అయితే కాల్ చంపే బొడ్డులో గన్ను ఉందిగా చంపే నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావరా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లో వేసేస్తా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చెప్పు ఎక్కడున్నావు ఎక్కడున్నావు చెప్పు కాచిగోడ కాదు నువ్వు ఇక్కడే ఉన్నావు ఎక్కడ నువ్వెక్కడ ఉన్నావు చెప్పేది విను నాకెందుకో ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యు సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే

నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను బా ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని ఇన్ని సార్లు ఎంట్రీలు ఇవ్వద్దు అండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం అవుతావాడుకుంటే చంపేస్తాడు రే మొగం చూడడం కాదండ్రా ఆ ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రా ఏం కావాలో తీసుకోండి సారే నిద్ర రాద్ర నా పాప్ సాంగ్ చెప్తా మినిస్టర్ కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీపీ కూతురు Minister could get करा? Come dear. ये वर दी house? My friend's guest house. Mm, <laughs> hey, darling. no. I'm in full mood, baby. <laughs> hey. I'm in full mood today. No. No. <laughs> oh, baby, please. Please, Ra. No, raab. No. After no, marriage. Raab. Okay, leave it. Soft drink? Yes. Mm. <laughs> hmm? Easy. మీకేదో పార్సిల్ వచ్చింది ఓపెన్ చేయ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా బీసీడీ దేక్ దేఖే బాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి కూతురు అంతా చూడాలి అలాగే హలో ఒక ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే ఎవరిది మేడం ఏసీపీ కూతురు ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు లేచేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేఫ్టర్ చూడండి ఇంకా సేప్టర్ చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికిరా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ వేయ్ జీసీ కూతురు రాబ్బా తిరా ఉందిరా కూతురికిరా మే మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు అందులో టీవీలో మధ్యలో నా చేశారు ఏమైంది ఇప్పుడు హీరో అవుతాడు నీ కొడుకు అలీబాయ్ దొరికితే నీ కొడుకు కాదు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని వినో అమ్మాయి వీడియో టిస్ ఏంది ఆడపిల్ల నట్టం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుంది బాధ ఏంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే

రేయ్ నాకు ఈ బంపర్ ఆపరేంటరా దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏజ్ ఏంటో తెలుసా లక్ష్మీబాబులు పేలుతుంటాయి కింద కాకరిపోతలు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖసంసారం లేనోడిని సుఖంగా బతకనివ్వండిరా దీని బట్టి నీకు అర్థమైంది నీతేంటి అది దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఏ ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగ చేస్తున్నారా అవునా ఈ ఫెస్టివల్ ట్వెల్వ్ సెంటర్స్ బెగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగి కాంపన్సేషన్ గా ఒక సిక్స్ సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ మంత్స్ శాలరీ ఏ ఇవ్వవా నేను ఇవ్వను

నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోపలి ట్రైన్ లో ఉన్నామని గొడవ చేయద్దు ట్రైన్ ఎక్కడికప్పులు తాటింది కాసేపు లో ఖైరతా బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా

otra nou evadube entra no nan cortava nuvena ra fairta madhira ha nuve mana peta pudinga bang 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 వాళ్ళకంటే నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు నా నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కవళిలో ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు